మనం పెద్ద పెద్ద స్క్రీన్ సైజులో ఉన్న టచ్ స్క్రీన్ ఫోన్స్ని వాడుతున్నా సరే, ఇక్కడ మనకే విండోస్ ఆపరేటింగ్ సిస్టమ్ వాడుతున్న కంప్యూటర్స్లో వచ్చేటప్పుడు టచ్ స్క్రీన్ మానిటర్ అనేది ఎలా ఉంటుందో ఇప్పుడు మీ ప్రాక్టికల్గా చూపిస్తూ ఉన్నాను. సో HP Pavilion 23 centimetres 23 tm అనే ఒక మోడల్ని నేను ఇప్పుడు చూపిస్తూ ఉన్నాను. సో ఈ మానిటర్ వచ్చేటప్పటికే టచ్ అనేది కంప్లీట్గా మనకి 8 పాయింట్ టచ్ అనేది అవైలబుల్ అవుతూ ఉంటుంది. సో డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్లో మనం ఏదైనా కానీ ఏ అప్లికేషన్ అయినా కానీ సింపుల్గా మనం టచ్ ద్వారా ఓపెన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మెయిల్ అనే అప్లికేషన్ ఓపెన్ చేస్తే కనుక, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మెయిల్లో వచ్చేటప్పటికే మనం టచ్తో కంప్లీట్గా వచ్చిన మెయిల్ని జూమ్ ఇన్ జూమ్ అవుట్ చేయడాన్ని మనం ప్రాక్టికల్గా చూడొచ్చు. అలాగే మనం ఒక అప్లికేషన్ నుంచి మరో అప్లికేషన్కి వెళ్ళాలంటే కనుక ఇలాగ మనం స్వైప్ చేస్తే సరిపోతుంది. క్రోమ్ వంటి ఏదైనా బ్రౌజర్స్ కావచ్చు, ఏవైనా కావచ్చు, మనం డైరెక్ట్గా ఓపెన్ చేసుకోవాలంటే కనుక నేను ఇక్కడ టచ్ స్క్రీన్ ఓపెన్ చేస్తున్నాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫేస్బుక్ అనే దాన్ని నేను ఓపెన్ చేస్తున్నాను. ఫేస్బుక్లోకి వెళ్ళిన తర్వాత ఏదైనా కంటెంట్ని మనం డైరెక్ట్గా జూమ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టైం లైన్లో కనపడే ఏ కంటెంట్ అయినా జూమ్ చేసుకోవచ్చు, స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళవచ్చు. సో ఇలా స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే కనుక ఆటోమేటిక్గా ఆ కంటెంట్ మొత్తం మనకు కావాల్సిన స్క్రీన్ ఏరియాలో వచ్చేటప్పటికి రొటేట్ అవుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నా టైం లైన్లోకి వెళ్తూ ఉన్నాను. సో ఏదన్నా ఇమేజ్ని కావచ్చు, మనం దేనైనా కావచ్చు, మనకు కావాల్సిన, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ఇమేజ్ని ఓపెన్ చేస్తున్నాను. వన్స్ ఆ ఇమేజ్ని మనకు కావాల్సిన సైజులో మనం జూమ్ ఇన్ జూమ్ అవుట్ చేసుకోవచ్చు. జస్ట్ మనం డిఫరెంట్ స్క్రీన్ డిఫరెంట్ హ్యాండ్స్ని యూజ్ చేసుకొని, ఫింగర్స్ని యూజ్ చేసుకొని మనం ఎలాగైతే మొబైల్లో టచ్ చేస్తుంటామో అలాగే టచ్ చేసుకోవచ్చు. అలాగే మనం విండోస్ని క్లోజ్ చేయాలంటే కనుక నార్మల్గా ఎలాగైతే క్లోజ్ బటన్ ప్రెస్ చేస్తుంటామో అలాగే ప్రెస్ చేయొచ్చు. దీంట్లో మనం వచ్చేటప్పటికే ఇంతకుముందు previous applications, page maker, Photoshop ఇలాంటి వాటిని కూడా మనం డైరెక్ట్గా ఓపెన్ చేసుకోవచ్చు, వాటిలో ఉండే ఫైల్స్ని ఓపెన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పేజ్ మేకర్లో ఫైల్ మెనూలో వచ్చేటప్పటికే నేను కంప్లీట్గా టచ్ ద్వారానే ఆపరేట్ చేస్తున్న విషయం మీరు గమనించవచ్చు. సో ఇలాగ ఏ కంటెంట్ అయినా కానీ మనం టచ్లో కంట్రోల్ చేసుకోవచ్చు. అలాగే దీంట్లో డిఫరెంట్ మెనూస్కి వెళ్ళొచ్చు. అయినా కానీ విండోస్ స్టోర్లో ఉండే రకరకాల అప్లికేషన్స్ని మనం వన్ బై వన్ ఇన్స్టాల్ చేసుకోవచ్చు. అవసరమైన అప్లికేషన్స్ని స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళేసి మనకు కావాల్సిన అప్లికేషన్ని యాక్సెస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా యూట్యూబ్ MP3 అనే దాన్ని ఒక అప్లికేషన్ని ఓపెన్ చేస్తున్నాం. సో దానికి సంబంధించిన డిస్క్రిప్షన్ అనేది, దానికి సంబంధించిన కామెంట్స్, డీటెయిల్స్ ఎవ్రీథింగ్ అవైలబుల్ అవుతూ ఉంటాయి. ప్రెజెంట్ ఉన్న అప్లికేషన్ నుంచి ప్రీవియస్ అప్లికేషన్స్కి వెళ్ళాలంటే, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మోడర్న్ అప్లికేషన్ నుంచి నేను ప్రీవియస్ అప్లికేషన్కి వెళ్ళి ఉన్నాను. సో లెఫ్ట్ నుంచి రైట్కి స్వైప్ చేస్తే సరిపోతుంది. అలాగే నేను క్రోమ్ బ్రౌజర్ అనేది ఓపెన్ చేస్తూ ఉన్నాను. క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసి జీమెయిల్ అనే దాన్ని ఓపెన్ చేస్తూ ఉన్నాను. ఏదన్నా కంపోజు కొత్తగా మెయిల్స్ కంపోజ్ చేసుకోవాలన్నా కానీ ఎవ్రీథింగ్ మన కీబోర్డ్ వాడాల్సిన పని లేకుండానే వర్చువల్ కీబోర్డ్ అనేది దీంట్లో వచ్చేస్తుంది.
సో ఇక్కడ మనం 2 అనే ఫీల్డ్ దగ్గర అడ్రస్ టైప్ చేయడానికి రెడీగా ఉన్నాం కాబట్టి ఇప్పుడు శ్రీధర్ అని చెప్పేసి అని, సో SRI అని టైప్ చేసిన వెంటనే శ్రీధర్ నల్లమోతు అని చెప్పేసి అని వచ్చింది. సో ఎవ్రీథింగ్ మనం వర్చువల్ కీబోర్డ్తో టైప్ చేసుకోవచ్చు. అట్ the same time వచ్చేటప్పటికి మనం నార్మల్ కీబోర్డ్తో కూడా టైప్ చేసుకోవచ్చు. అలాగే మనం గూగుల్ ఇమేజెస్ ఇలాంటి వాటిలో ఒక స్క్రీన్ నుంచి మరో స్క్రీన్కి స్క్రోల్ అవ్వడానికి మన ఇమేజెస్ని ఎక్స్ప్లోర్ చేసుకోవాలంటే కనుక ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఇమేజ్ని సెలెక్ట్ చేస్తున్నాను. సో ఇప్పుడు నేను ఒక ఇమేజ్ని సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసిన తర్వాత వ్యూ ఇమేజ్ అనే బటన్ మనం ప్రెస్ చేస్తున్నాం అంటే కనుక సో దీన్ని మనం టచ్తో ఏ సైజ్కైనా కానీ జూమ్ ఇన్ జూమ్ అవుట్ చేసుకోవచ్చు. అలాగే మనం టచ్తో ప్రెస్ చేసి పట్టుకుంటే కనుక డిఫరెంట్ డిఫరెంట్ జూమ్ లెవెల్స్ అనేది దీంట్లో అవైలబుల్ అవుతూ ఉంటాయి. పర్టికులర్ మానిటర్కి వచ్చేటప్పటికి HDMI cable, అలాగే అట్ the same time మనకి స్పీకర్స్ కనెక్ట్ చేసుకోవడానికి, అంటే డైరెక్ట్గా మన స్పీకర్ లేకపోయినా కానీ మానిటర్ నుంచి ఆడియో వినడానికి వస్తూ ఉంటుంది. సో టచ్ ఎనేబుల్ కోసం మనకి USB cable అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది 33 watts power సప్లైని కన్జ్యూమ్ చేసుకుంటూ ఉంటుంది. 23 inch monitor ఇది. Thank you very much for watching this video. Video ఏమైనా ఇస్తే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer.co.in అనే సైట్ను విజిట్ చేయగలరు.